నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో రంజాన్ పండుగ సందర్భంగా హలీం స్టాల్ను ఏర్పాటు చేసిన హోటల్ సల్మా బిర్యానీ. గత ఏడు సంవత్సరాల నుండి హలీం తయారీ అనుభవం కలిగిన సల్మా హలీం ఇప్పుడు నెల్లూరులో అన్నమయ్య సర్కిల్, ఎన్టీఆర్ పార్క్, పూలే బొమ్మ తదితర ప్రాంతాలలో తమ స్టాల్స్ ను ఏర్పాటు చేసి ప్యూర్ మటన్ హలీం అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. లో డబల్ కా మీఠా, దమ్ రోటి, సేమియా తదితర స్వీట్స్ కూడా అందరికీ అందుబాటు ధరల్లో లభించే విధంగా తమ స్టాల్స్ ని ఏర్పాటు చేసినట్టు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ హలీం టేస్ట్ చేయవలసిందిగా కార్యనిర్వాహకులు ఎస్డి రఫీ అహ్మద్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
పేరు సయ్యద్ ఫసీ అహ్మద్ అండి. ఈ సల్మా బిర్యానీ అధినేత సయ్యద్ రఫీ అహ్మద్ గారి ఈ సంవత్సరం ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని హలీము ఫైవ్ ఇయర్లోకి వచ్చాము. మేము గత నైన్టీన్ నైన్టీ టూ నుంచి మన సల్మా బిర్యానీ రెస్టారెంట్ ఉంది. ఇదే విధంగా మన స్టాల్స్ పూలే బొమ్మ, అనిల్ గార్డెన్స్, అన్నమయ్య సర్కిల్, ఎన్టీఆర్ పార్కు, అంటే మన చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు, మన మెయిన్ బ్రాంచ్ వచ్చి బాలాజీ నగర్ మసీద్ సెంటర్లో ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి లాంచ్ చేస్తున్నాం హలీము. రెస్పాన్స్ చాలా బాగుంది. రిపీటెడ్ కస్టమర్స్ మన కాడికి వస్తున్నారు. చాలా బాగుందండి. ఇప్పుడు మటన్ రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా పోయిన సంవత్సరం ఏ రేట్ ఇచ్చామో అదే రేటుకే ఈ సంవత్సరం కూడా కస్టమర్కి అందుబాటులో ఉండాలని రేట్లు అదే విధంగా ఇస్తున్నామండి. సార్, టేస్ట్ చేయండి మన హలీం.
సో దీంట్లో పాటు స్వీట్ ఏమన్నా మీరు సపరేట్గా ఉంటుందండి?
మన కాడ స్వీట్స్ దమ్కే సేమియా, కుర్బానీగా మీఠా, అదేవిధంగా డబల్ కా మీఠా, కద్దుకి కీర్ అన్ని రకాలు డే బై డే దొరుకుతూ ఉంటాయండి.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది ప్రైస్?
కాల్ కిలో వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి టూ ట్వంటీ, అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి eight four forty, one K G వచ్చి ఎయిట్ హండ్రెడ్ అండి.
మీ పేరండి?
Syed Fasi Ahmed.
Okay, thank you.